Hi friends, welcome back to our channel Sahasra vlogs. ఈరోజు మీ అందరికీ జీడి ఇక్కల నుండి జీడిపప్పు ఎలా తయారు చేస్తారో చూపిస్తాను. మొదటిగా జీడి ఇక్కలను రైతుల నుంచి సేకరించి ఇలా ఎండలో ఒక రోజు మొత్తం ఎండబెడతారు. కాలుతో అలా ఇవి ఎండలో బాగా డ్రై అవ్వడం కోసం ఒక వ్యక్తి మాత్రం కంపల్సరీగా ఇలా డైలీ చేస్తాడు 4-5 టైమ్స్. నెక్స్ట్ వీటిని అన్నిటిని గోదాంలో స్టోర్ చేసి తర్వాత గోదాం నుండి నీటి ఆవిరి ద్వారా ఉడికించబడే బాయిలర్లో వేసి నీటి ఆవిరి ద్వారా 3 గంటల పైగా ఉడికిస్తారు. మళ్ళీ గోనె సంచిలో నింపుతారు. 24 అవర్స్ తర్వాత వర్కర్స్తో మిషన్ మీద ఇక్కలను ఒలిపిస్తారు. పాత కటింగ్ మిషన్స్తో పని స్లోగా జరుగుతుంది. ఇదైతే ఓల్డ్ మిషనే. న్యూ మోడల్ మిషన్స్తో చాలా వర్క్ ఫాస్ట్గా జరుగుతుంది, టైము సేవ్ అవుతుంది. ఇలా డే మొత్తం కష్టపడితే వాళ్ళకు వచ్చే ఇన్కమ్ 300. ఈ తొక్కలనైతే ఆయిల్కి యూజ్ చేస్తారు. ఆ కటింగ్ కంప్లీట్ అయ్యాక పప్పుని ఈ హీటర్లో 1 డే మొత్తం ఉంచి హీట్ చేస్తారు. అలా హీట్ చేసిన పప్పుని ఇలా ట్రేస్లో మొత్తం ఫుల్ చేస్తారండి. ఇలా మొత్తం ఫుల్ చేసేసి కూలింగ్ రూమ్కి పంపిస్తారు. ఇలా 1 డే మొత్తం ఆ కూలింగ్ రూమ్లోనే ఉంచి కూలింగ్ పెడతారు. నెక్స్ట్ ఈ పప్పునైతే గ్రేడింగ్ మిషన్లో వేస్తారు. గ్రేడింగ్ నుంచి వచ్చిన పప్పుని మళ్ళీ తిరిగి ట్రేస్లో వేసి 3 అవర్స్ అయితే హీటర్లో ఉంచేస్తారు. ఇలా హీట్ చేసిన పప్పుని కూలీలకు ఇస్తారు. వీళ్ళు jumbo size, big, small, medium అని ఇలా 5-6 పార్ట్స్గా సపరేట్ అయితే చేసేస్తారు. వీళ్ళు డే మొత్తం కష్టపడితే వీళ్ళకి వచ్చే శాలరీ 250 నుంచి 300 లోపు ఉంటుంది. వీళ్ళు సపరేట్ చేయగా మిగిలిన పప్పును మొత్తం ఇలా జల్లెల్లో జల్లించి నూక కింద తీస్తారు. ఇలా ఈ వర్క్ అంతా కంప్లీట్ అయ్యాక మనకి క్వాలిటీ వైజ్గా ప్యాకింగ్ అయితే జరుగుతుంది. మనకు ఫస్ట్ క్వాలిటీ వచ్చేసి జంబో సైజ్ అండి. ఇది 750 అలా ఉంటుంది. సెకండ్ క్వాలిటీ మీడియం, ఇదైతే మనకి రవ్వ అండి, 200 లోపే ఉంటుంది కాస్ట్ వచ్చి.
మొత్తానికి ప్యాకింగ్ అయితే ఇలా జరుగుతుంది. ఇంకా ఈ నూక, ఈ వేస్టేజ్ అంతా, అంటే వేస్ట్ ఏం కాదు, ఇవన్నీ పూతరేకులు చేసేటప్పుడు రవ్వ చేస్తారు, రవ్వ ఉంటుంది కదండి, వాటికి వెళ్ళిపోద్ది, ఆయిల్కి వెళ్ళిపోతుంది ఈ పప్పు అయితే. దీంట్లో వేస్ట్ అంటూ ఏది లేదండి, ప్రతిదీ ఏదో ఒక విధంగా యూజ్ అవుతూనే ఉంటుంది. Bye bye.